Hi అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel Naa Chetivantalu. ఈరోజు నా రెసిపీ వచ్చేసి ఎగ్ బిర్యానీ అండి. మీరు నాన్ వెజ్ తినని వాళ్ళు కానీ, ఆ రోజు తినకూడదు నాన్ వెజ్ వద్దు అనుకున్న వాళ్ళు ఈ ఎగ్ బిర్యానీ ఒకసారి ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుందండి. మనకి బిర్యానీ తిన్నంత ఫీలింగ్ అయితే వచ్చేస్తుంది అనమాట. అంతే క్విక్గా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. ముందుగా ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకొని ఒక మూడు గంటల ఆయిల్ అయితే వేసుకున్నాం. దీంట్లోకి వచ్చేసి బిర్యానీ ఆకు, నాలుగైదు లవంగాలు, రెండు చెక్క, అలాగే యాలకులు వేసి ఉల్లిపాయలు పొడవుగా కట్ చేసుకున్నామండి. పొడవుగా రెండు చిన్న ఉల్లిపాయలు కట్ చేశాను. అలాగే ఒక పచ్చిమిర్చి. ఈ పచ్చిమిర్చి అనేది మీరు కొద్దిగా టేస్ట్ ఎక్కువ కారం తినే వాళ్ళైతే యూజ్ చేసుకోవచ్చండి ఎక్కువ. ఇక్కడ దీనికన్నా బిఫోరు నేను ఇదే గిన్నెలో కొద్దిగా ఆయిల్ వేసేసుకొని దాంట్లో ఒక మూడు చిన్నగా ఉల్లిపాయల్ని ఫ్రై చేసి పెట్టుకున్నానండి, బ్రౌన్ ఆనియన్స్ కోసం అనమాట. ఎందుకంటే బిర్యానీ ఫ్లేవర్ రావాలి అని ఈ ఎగ్ బిర్యానీకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాను అనమాట. ఈ ఉల్లిపాయలు కొద్దిగా మగ్గిన తర్వాత దీంట్లోకి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇది పేస్ట్ అనేది మనకి ఇంట్లో చేసిందైతే మంచి టేస్ట్ వస్తుందన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్తో పాటు ఒక రెండు టమాటాలు సగంగా కట్ చేసుకున్నాం, చక్రాల్లాగా కట్ చేసుకున్నాం. దాంట్లో పాటు గుప్పెడు పుదీనా వేసుకోండి, కొత్తిమీర కూడా వేసుకోండి. ఇక్కడ వచ్చేసి ఒక రెండు టమాటాలని నేను క్యూరీలాగా చేసి పెట్టుకున్నానండి. ఎందుకంటే బిర్యానీకి కొద్దిగా గ్రేవీ కన్సిస్టెన్సీ రావటం కోసమని ఈ పేస్ట్ అయితే వేస్తున్నాను అనమాట. మనం దీంట్లోకి ఇంకా వేరే కర్రీ ఏమీ చేయట్లేదు. సో అందుకని గ్రేవీ కన్సిస్టెంట్ బిర్యానీలో కలుపుకోవడానికి కూడా మంచిగా ఉంటుంది తిన్నా కానీ. సో అందుకని క్యూరీలాగా చేసేసి వేసుకున్నాం అనమాట. ఇవన్నీ మసాలాలండి, పసుపు, కారము, అలాగే ధనియాల పౌడరు, గరం మసాలా, బిర్యానీ మసాలా అన్నీ వేసేసుకోండి. కారం వచ్చేసి ఒక ఒకటిన్నర స్పూన్ దాకా వేసుకోండి. అలాగే మిగతావన్నీ ఒక ముప్పావు స్పూన్ వరకు వేసుకోండి. గరం మసాలా వేసుకోవాలి, బిర్యానీ మసాలా వేసుకోవాలి, అలాగే ధనియాలు, జీలకర్ర, ఇవన్నీ పౌడర్సేనండి. అన్నీ వేసుకొని ఆయిల్లో కొద్దిగా రెండు నిమిషాలు మగ్గిన తర్వాత మనకు ఎన్ని వాటర్ కావాలో అన్ని బియ్యంలోకి ఎసరు పోసుకొని తెల్లించుకోవాలండి. తెల్లిన తర్వాత ఇక్కడ నేనైతే బిర్యానీ రైస్ అయితే యూజ్ చేస్తున్నాను. ఇక్కడ కొలత వచ్చేసి బిర్యానీ రైస్కి అయితే ఒకటి నుంచి ఒక గ్లాస్కి వచ్చేసి ఒకటిన్నర వాటర్ అనమాట. ఇప్పుడు నేను ఎగ్స్ కూడా బాయిల్ చేసి పెట్టేసుకుని ముందుగానే, అలాగే బ్రౌన్ ఆనియన్ కూడా ఫ్రై చేశాను. ఈ దగ్గరకు వచ్చేసినప్పుడు ఇవి వేసేసుకొని మనము మగ్గించుకోవటం అండి. చాలా సింపుల్గా తొందరగా అయిపోతుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది కామెంట్లో అయితే తెలియచేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే చేసేయండి. Thank you for watching this video.